హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే ఆఫీస్లో తన మేనేజర్ ఎదురుగా నిలబడ్డాడు కార్తీక్. కార్తీక్ ఇచ్చిన లెటర్ని అతన్ని మార్చి మార్చి చూస్తున్నాడు ఆయన. ఏంటయ్యా ఇది? మెటర్నిటీ లీవ్ అప్లై చేశావు? ఇది ఆడవాళ్ళకి కదా ఇచ్చేది. ఆడవాళ్ళకి ఎందుకు ఇస్తారు సార్? డెలివరీ తర్వాత వాళ్ళకి రెస్ట్ అవసరం కాబట్టి. వాళ్ళకి రెస్ట్ దొరకాలి అంటే మనం దగ్గరుండి చూసుకోవాలి కదా సార్, అందుకే మెటర్నిటీ లీవ్ అని పెట్టాను. హ్మ్, ఏడ్చినట్టే ఉంది. మెటర్నిటీ లీవ్ అని సబ్మిట్ చేస్తే అడిగినందుకు నిన్ను, ఇచ్చినందుకు నన్ను సస్పెండ్ చేసి పడేస్తారు. అయినా నీ భార్యను చూసుకోవడానికి ఇంట్లో ఎవరూ లేరా? ఉన్నారు సార్, కానీ సుఖం మనం తీసుకుని బాధ్యత వాళ్ళకప్పగిస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అబ్బా, కంపెనీ దీన్ని యాక్సెప్ట్ చేయదయ్యా. లాంగ్ లీవ్కి అప్లై చేయి, మెటర్నిటీ అని మాత్రం మెన్షన్ చేయకు. ఏదో ఒక రీజన్ తగలేయి. ఒక నెల మాత్రం నేను మేనేజ్ చేయగలను. నెల నాకు సరిపోదు సార్. ఏంటయ్యా పొద్దున్నే ఇలా తగులుకున్నావు? అయినా నువ్వు ఇంటి దగ్గరుండి చేసేదేముంది? నా భార్య చదువుకోవాలనుకుంటుంది, బాబుని నేను చూసుకోవాలి కదా, అందుకే లీవ్ అడిగేది. ఎలా కుదురుతుందయ్యా? అంతేలేండి సార్, మీరు వర్క్ ఫినిష్ చేయలేకపోతే ఎన్నిసార్లు లేట్ నైట్స్ ఇక్కడే ఉండి మీ వర్క్ కంప్లీట్ చేశాను. అలాంటిది నాకు అవసరమైనప్పుడు లీవ్ ఇవ్వనంటారా? మీ అంత సెల్ఫిష్ ఇంకెవరూ ఉండరు. అబ్బబ్బా, ఇంట్లో మా ఆవిడ, ఇక్కడ నువ్వు కాల్చుకు తింటున్నారయ్యా. సరే, వర్క్ మాత్రం ఎప్పటికీ అప్పుడు ఫినిష్ చేయాలి. ఇంట్లో ఉండే వర్క్ సబ్మిట్ చేయగలను అంటే నేను నీకు లీవ్ శాంక్షన్ చేస్తాను. Thank you sir. అంతేకాదు, నీకు వీలు కుదిరినప్పుడు ఆఫీస్కి వచ్చి నీ అఫీషియల్ వర్క్ కంప్లీట్ చేయాలి. మిగతాది నువ్వు ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా sir. Thank you, thank you so much sir. పర్లేదు, కానీ నువ్వు నీ వైఫ్కి విడాకులు ఇవ్వబోతున్నావని తెలిసింది. మళ్ళీ కలిసిపోయారా ఏంటి? ఈ ముసలోడికి వివరాలన్నీ కావాలి మనసులోనే అనుకుంటూ ఆయన వైపు చూసి స్మైల్ ఇచ్చాడు. అవును సార్, అప్పుడు అండర్స్టాండింగ్ లేక విడిపోవాలనుకున్నాం, ఇప్పుడు కాంప్రమైజ్ అయి కలిసిపోయాం. అవునా? మరి సార్, ఇప్పటికే నా వైఫ్ నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది, మీరు నాతో వాలీబాల్ ఆడొద్దు. ఇక మీ ప్రశ్నలకు సమాధానం చెప్పే ఓపిక నాకు లేదు, కానీ వదిలేయండి సార్ ప్లీజ్. ఆయన కార్తిక్ని కింద నుంచి పైదాకా చూసి కళ్ళు పక్కకి తిప్పి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాడు. ఒకసారి ఆయన ఆఫీస్ అవర్స్ అయిపోగానే భార్యను తీసుకొని మూవీకి వెళ్తూ థియేటర్ బయట కార్తీక్ ఫ్రెండ్స్తో కనిపించడంతో పలకరించాడు. ఏమయ్యా కార్తీక్, కొత్తగా పెళ్ళైందన్నావు, ఇంకా ఇంటికి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు? ఫ్రెండ్స్తో మూవీకి వచ్చాను సార్. అయ్యో అదేంటయ్యా, కొత్త పెళ్ళాంతో షికార్లు చేయాల్సింది పోయి ఫ్రెండ్స్తో తిరుగుతున్నావు? పెళ్ళాంతో వస్తే ఏముంటుంది సార్, సినిమా చూడ్డం, ఇంటర్వెల్లో పాప్కార్న్ తినడం, మూవీ అయ్యాక తిన్నగా ఇంటికి వెళ్ళటం, అంతే కదా. అదే ఫ్రెండ్స్తో వస్తే మూవీ చూస్తూ అల్లరి చేయొచ్చు, మూవీ అయ్యాక మందు కొట్టొచ్చు, ఆ తర్వాత హ్యాపీగా బిర్యానీయే తినేసి ఏ అర్ధరాత్రో ఇంటికి వెళ్ళి పడుకుంటే ఉంటుంది. అబ్బా, ఆ లైఫే వేరు. మరి నీ భార్య ఏమీ అనదా? దానికంత సీన్ లేదు సార్. అదేంటయ్యా అలా అంటావు? లేకపోతే నిన్నగాక మొన్నొచ్చి నా లైఫ్ని తన చేతుల్లోకి తీసుకుంటానంటే ఊరుకుంటానా?
అయినా మీలా పెళ్ళానికి భయపడి లొంగిపోవటానికి నేనేం దద్దమ్మని కాదు. కార్తీక్ కార్తీక్ ఇక్కడ. ఆహా అలాగా, ఈ బడాయి ఎన్ని రోజులో నేను చూస్తాను. ఏది ఒక స్మైల్ ఇవ్వు. ఆయన ఫోన్లో కార్తీక్ ఫోటో తీసి నవ్వుకుంటూ తన భార్యను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ సీన్ గుర్తు రావడంతో ఆయన పగల్బడి నవ్వుతూ ఆయన ఫోన్లో అప్పుడు తీసిన కార్తీక్ ఫోటోను తీసి చూపించాడు. కార్తీక్కి కూడా ఆ సీన్ గుర్తొచ్చి తల పట్టుకొని కూర్చున్నాడు. ఆయన నవ్వుతూనే కార్తీక్ వైపు చూసి, ఏమయ్యా ఆ రోజు ఏమన్నావు? నేను మీలా దద్దమ్మని కాదు, కార్తీక్ కార్తీక్ రామస్వామి అన్న రేంజ్లో చెప్పావు, మరి ఇప్పుడేంటి ఇలా అంటున్నావు? అయినా అప్పుడు నీ ఫేస్ తలుచుకుంటుంటే ఇప్పుడు చాలా నవ్వొస్తుందయ్యా నవ్వుతూనే చెప్తున్నాడు ఆయన. సార్, సాటి మగాడై ఉండి అలా వెక్కిరించడం ఏం బాలేదు. ఆహా, మరి ఆ రోజు తమరు నన్ను వెక్కిరించలేదా? ఏదో కుర్రతనం, వదిలేయండి. అదేనయ్యా నేను చెప్పేది, పెళ్ళైన కొత్తలో మనం చేసే కుర్ర చేష్టలతో విసిగిపోయి వాళ్ళు మనకు అలా రిస్ట్రిక్షన్స్ పెట్టడం మొదలు పెడతారు. అవి మనం పాటిస్తే గొడవే లేదు, లేకపోతే ఇల్లు రణరంగం అవుతుంది. ఉద్యోగం చేసే భార్య అయినా సరే సమయానికి ఇంటికొచ్చి మన కోసం అన్నీ సమకూరుస్తుందే గాని మనలా ఫ్రెండ్స్, సినిమాలు అంటూ బయట తిరగదు. ఎందుకని? కార్తీక్ ఆయన వైపు చూశాడు. అమ్మ తర్వాత మనల్నంత నిస్వార్థంగా ప్రేమించేది భార్య మాత్రమే. ఇక నుంచైనా నీ పిల్ల చేష్టలు మాని ఆ పిల్లని బాగా చూసుకో. తప్పకుండా సార్. ఒక బిడ్డ పుట్టాక నీకు బాధ్యత తెలిసింది. Anyway take care. Work మాత్రం నెగ్లెక్ట్ చేయకు. అలాగే సార్, ఉంటాను. ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన కార్తీక్ ఫోన్ తీసి పవిత్ర నెంబర్కి కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేయగానే సంతోషంతో ఫోన్లో ముద్దు పెట్టాడు. పవిత్రకి చిర్రెత్తుకొచ్చి వెంటనే తిట్టడం మొదలుపెట్టింది. ఎవడ్రా నువ్వు సన్నాసి వెధవ, నీకు అక్కా చెల్లెలు లేరా? ఇలా ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ చేసి ముద్దులు పెట్టడమేనా? ఈడియట్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, నిర్భయ కేసులో జైలుకు పోతావు వెధవ, పెట్టరా ఫోన్. కార్తీక్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఏకధాటిగా తిట్టేసి ఫోన్ కట్ చేసింది. కార్తీక్ ఉసూర్మంటూ మళ్ళీ కాల్ చేశాడు. ఏయ్, మళ్ళీ ఫోన్ చేశావేంటి అసలు నువ్వు? ఎహే ఆపు, నేను నీ మొగుడిని, నంబర్ చూసుకోలేదా? హో మీరా, ఎవడో పోకిరివెదా అనుకున్నాలేండి. నువ్వు కావాలనే తిట్టావు కదా. మీరు అలా అనుకుంటే నేనేం చేయలేను. అయినా ముద్దులెందుకు పెట్టారు? నాకు ఆఫీస్లో లీవ్ శాంక్షన్ అయ్యింది, ఆ విషయం నీతో షేర్ చేసుకుందామని. మాటలతో చెప్తే సరిపోతుంది కదా, ముద్దులతో చెప్పాలా? నిన్ను కిస్ చేసి చాలా రోజులయ్యింది కదా, డైరెక్ట్గా ముద్దు పెడదామంటే నువ్వెలాగో ఒప్పుకోవు కదా అని. ఇలా అయినా ఒప్పుకుంటానని ఎలా అనుకుంటున్నారు? ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను, అర్థమయ్యిందా? బాగా. ఈ ముద్దులు నీకు కాదులే, నా కొడుక్కి.
ఇలాంటి చావు తెలివితేటలకేం తక్కువ లేదు. త్వరగా ఇంటికి రండి, బాబుకి డైపర్స్ అయిపోయాయి. అలాగే తీసుకొస్తాను. ఫోన్ కట్ చేసి బైక్ స్టార్ట్ చేశాడు. ఉదయాన్నే లేచి పూజ గదిలో దీపం వెలిగించింది పవిత్ర. పూజ ముగించి దేవునికి హారతిచ్చి బయటికొచ్చింది. ఇంట్లో అందరూ హారతి కళ్ళకద్దుకున్నారు. కార్తీక్ తండ్రి నవ్వుతూ తన చేతికి పెన్నిచ్చాడు. కోడలా, ఇది నా కానుక, బాగా చదువుకోవాలి. Thanks మావయ్య గారు. All the best Pavitra. Rishi, Chandana కూడా తనని విష్ చేశారు. అందరి ఆశీర్వాదం తీసుకుని కార్తీక్తో కలిసి బయటకొచ్చింది. ఇద్దరూ కారులో బయలుదేరారు. పవిత్రకి అంతా కలలా ఉంది. మళ్ళీ తన చదువు కొనసాగుతుందని తనస్సలు ఊహించలేదు. ఒడిలో ఉన్న బాబు నిద్రలోనే నవ్వుతూ కనిపించాడు. ప్రేమగా బాబు తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. కార్తీక్ నవ్వుతూ తన వైపు చూశాడు. ఏంటి పవి, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు? అవును, మొగుడి వల్ల ఏ సంతోషం లేకపోయినా కనీసం నా బిడ్డ వల్లైనా సంతోషంగా ఉండగలుగుతున్నా. ఇది ఏ విషయాన్నైనా నాతో ముడిపెట్టకుండా ఉండదు. ఏంటి మనసులో తిట్టుకుంటున్నారా? అబ్బే అదేం లేదు. సరేలేండి, నా క్లాస్ అయ్యే వరకు బాబుని జాగ్రత్తగా చూసుకోండి. ఏమాత్రం తేడా జరిగినా నా తాట తీస్తావు అంతే కదా? పవిత్ర అతని వైపు చూసింది. నేను చూసుకుంటాలే, నువ్వు చదువు మీద కాన్సన్ట్రేట్ చెయ్యి. ఏం బాగా చదవకపోతే మీ మనీ టైం వేస్ట్ అవుతుందని భయపడుతున్నారా? ఇదిగో, నేనేం మాట్లాడినా నువ్వు దాంట్లో నానార్థాలు విపరీతార్థాలు తీస్తే నేనేం చెయ్యలేను. మరి మీరు చేసేదేంటి? కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేసి ఎన్ని తిప్పలు పెట్టారు నన్ను. ఉఫ్, నీకు దండం పెడతానే. అప్పుడు బుద్ధి లేక నేను చేసిన తప్పుల్ని పట్టుకుని ఇప్పుడు సాధించకు. సంతోషం, ఇప్పటికైనా ఒప్పుకున్నారు, thanks. నా తప్పుని ఒప్పుకున్నందుకా? కాదు, మీకు బుద్ధి లేదని రియలైజ్ అయినందుకు. కార్ బ్రేక్ వేసి గుర్రుగా పవిత్ర వైపు చూశాడు. ఏంటి? నేను నీ మొగ్గుర్నే, కాస్త మర్యాద ఇవ్వు. అరే అదెంత భాగ్యం, మర్యాదతో పాటు విడాకులు కూడా ఇస్తాను. ఆ హా, మర్యాద ఇచ్చినన్నాళ్ళు నా నెత్తికెక్కి తొక్కేశారు కదా, అందుకే రూటు మార్చాను. అలా అని అందరి ముందు ఇలా మాట్లాడితే బాగోదు కదా. ఎక్కడెలా మాట్లాడాలో నాకు తెలుసు, కానీ ముందు మీరు మీ పని సక్రమంగా చేయండి. బాబుని కార్తీక్ చేతికిచ్చి బ్యాగ్ తీసుకుంది. బాబుకు అవసరమైనవన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి, జాగ్రత్త. వాడేడ్చాడంటే మాత్రం ఊరుకోను. అబ్బా నేను చూసుకుంటాలే, నువ్వెళ్ళు. అవును, ఎక్కడుంటారు? ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్స్లోనే నా ఫ్రెండ్ ఉంటున్నాడు. నీకు ఈ కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంది కూడా వాడే. అక్కడుంటాలే, నువ్వు బాబు గురించి కంగారు పడకుండా క్లాస్ సరిగ్గా విను. దాని గురించి మీరు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదులేండి, బాబు జాగ్రత్త. కార్ దిగబోతుంటే చేయి పట్టుకున్నాడు కార్తీక్. పవిత్ర అతని వైపు చూసింది. కార్తీక్ మాత్రం తన కళ్ళలోకే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి?
ఈరోజు నువ్వు చాలా బాగున్నావు పవిత్ర. హో, ఇన్నాళ్ళకి నా అందం మీద ఇంట్రెస్ట్ కలిగిందన్నమాట తమరికి. జస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చానే, ఏం నాకు ఆ హక్కు లేదా? అయ్యో ఎందుకు లేదు, ఆ హక్కుతోనే కదా ఇన్ని రోజులు మీ ఇష్టం వచ్చినట్టు నాతో ఆడుకున్నారు. తల్లి నీకు నమస్కారం, క్లాస్కి టైం అవుతుంది కానీ వెళ్ళు. కార్తీక్ వైపు సీరియస్ లుక్ ఇచ్చి కార్ దిగి లోపలికి వెళ్ళిపోయింది. కార్తీక్ దీర్ఘంగా నిట్టూర్చి అపార్ట్మెంట్ వైపు కార్ పోనిచ్చాడు. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ కాలేజ్లో అడుగుపెట్టిన తనకి అంతా కొత్తగా ఉంది. మనసులో ఒక మూల భయంగా కూడా ఉంది. లోపలికి వచ్చి చుట్టూ చూస్తున్న తను ఎవరో పిలవటంతో వెనక్కి తిరిగి చూసింది. నవ్వుతూ తనకి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు అతను. పవిత్ర, నువ్వేంటిక్కడ? మీరు గుర్తుపట్టలేదా? నేను విక్రమ్ని. హా, విక్రమ్ గారు కదా, సారీ, చాలా రోజులైంది కదా చూసి గుర్తుపట్టలేకపోయాను. It's okay. అవును, ఇక్కడేం చేస్తున్నావు? పెళ్ళి వల్ల నా చదువు మధ్యలోనే ఆగిపోయింది కదా, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. రియల్లీ? కంగ్రాట్స్. Thank you. మీరిక్కడేం చేస్తున్నారు? పని పాట లేక ఇక్కడ లెక్చరర్గా జాయిన్ అయ్యానులే. లెక్చరరా? యాక్చువల్లీ కాలేజ్ మా తాతగారు కట్టించింది. ఇంట్లో ఖాళీగా ఉంటున్నానని మా డాడీ నన్ను ఇక్కడ పడేశాడు. సరే, క్లాస్కి టైం అవుతుంది, వెళ్తాను. ఓకే, క్లాస్ అయ్యాక కలుద్దాం, బాయ్. అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పవిత్ర క్లాస్కి వెళ్ళింది. ఇక బాబుకి పాలు పట్టించి పడుకోబెట్టాడు కార్తీక్. బాబు నుదుటి మీద ముద్దు పెట్టి పక్కకి చూసేసరికి తన ఫ్రెండ్ విచిత్రంగా తననే చూస్తూ నిలబడ్డాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? నువ్వేనారా ఇది? ఎంత స్టైల్గా హీమెన్లా ఉండేవాడివి, ఇలా ఫ్యామిలీ మెన్లా ఎప్పుడు మారిపోయావురా? పెళ్ళైతే నువ్వు దారిలోకి వచ్చేస్తావులే. అమ్మో, ఈ తలనొప్పులన్నీ నేను పడలేనురా బాబు, నన్ను ఇలా ప్రశాంతంగా బ్రతకని. పెళ్ళికి ముందు నేను కూడా ఇలాగే బిల్డప్లు ఇచ్చాను. భార్య అంటే మన నెత్తి మీద గుదిబండ అనే మన ఫీలింగ్ తప్పని నాకు అర్థమయ్యే అవ్వడానికి ఇన్నాళ్ళు పట్టింది. అది సరేరా, మీ డివోర్స్కి ఇంకా త్రీ మంత్స్ టైం ఉంది. అప్పట్లోగా పవిత్ర మనసు మార్చుకోకపోతే ఏం చేస్తావు? కార్తీక్ మౌనంగా ఉండిపోయాడు. చెప్పరా? ఏమో, నేను ఇంకా ఏమీ డిసైడ్ చేసుకోలేదు. కానీ నాకు నమ్మకం ఉంది, పవిత్ర నన్ను విడిచిపెట్టదు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? నేనెన్ని బాధలు పెట్టినా మౌనంగా భరించిందే గాని మా మధ్య ఉన్న దూరాన్ని ఆ నాలుగు గోడలు దాటి బయటికి రానివ్వలేదు. అలాంటిది నేనన్న ఒకే ఒక్క మాటకి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటే తన మనసు ఎంత గాయపడి ఉంటుందో ఆలోచించు. ఆ గాయాన్ని నేనే నయం చేయాలి. పవిత్రకి నా మీద ఎంత కోపముందో అంతకంటే ఎక్కువ ప్రేమ కూడా ఉంది. అమ్మయ్య, క్లాసెస్ త్వరగానే అయిపోయాయి. బాబు ఏడుస్తున్నాడో ఏమో, త్వరగా వెళ్ళాలి. కంగారుగా నడిచి వెళ్తున్న పవిత్రకి విక్రమ్ ఎదురుపడ్డాడు. హేయ్, ఏంటంత హడావిడిగా వెళ్తున్నావు? క్లాస్ అయిపోయింది కదా విక్రమ్ గారు, అందుకే వచ్చాను. కమ్, అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుందాం. లేదు విక్రమ్ గారు, నేను వెళ్ళాలి, తర్వాత ఎప్పుడైనా చూద్దాం.
ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ కనిపించావు. కనీసం కాఫీ షేర్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వవా? అది కాదు. Please Pavitra, just one coffee, ఎంతో టైం పట్టదు. అబ్బా వదిలేలా లేడే, అక్కడ బాబు ఏడుస్తున్నాడో ఏమో. ఏంటి? సరే రండి. Thank you, come. ఇద్దరూ క్యాంటీన్కి వచ్చి కూర్చున్నారు. కాఫీ ఆర్డర్ చేసి నవ్వుతూ పవిత్ర వైపు చూశాడు. ఇప్పుడు చెప్పు పవిత్ర, ఎలా ఉంది నీ మ్యారేజ్ లైఫ్? ఆ ప్రశ్న వినగానే పవిత్ర కాసేపు మౌనంగా ఉండిపోయింది. ఆ వెంటనే తేరుకుని నవ్వుతూ గుడ్ అని చెప్పింది. పిల్లలు? ఒక బాబు. నిజంగానా? నిజం చెప్పనా పవిత్ర, నువ్వు బిడ్డ తల్లివంటే అసలెవరూ నమ్మరు. అప్పటిలానే చాలా స్లిమ్గా ఉన్నావు. పవిత్ర నవ్వుతూ అతని వైపు చూసింది. మీరింకా పెళ్లి చేసుకోలేదా? లేదు. ఏం? ఎందుకని? ఎందుకంటే నాకింకా పవిత్ర లాంటి అమ్మాయి ఎదురుపడలేదు కాబట్టి. పవిత్ర కంగారుగా అతని వైపు చూసింది. కూల్ కూల్, అప్పుడు నీ వెనుకపడిన రోమియో విక్రమ్ని కాదులే, ఇప్పుడు బాధ్యతలు తెలిసాయి కదా, అండ్ నీకు పెళ్ళయింది, నిన్నేమీ ఇబ్బంది పెట్టను, భయపడకు, కాఫీ తాగు. పవిత్ర మౌనంగా కాఫీ తాగుతుంది. విక్రమ్ కూడా తన గురించి ఏదో చెప్తున్నాడు. పవిత్ర మనసు మాత్రం బాబు మీదే ఉంది. అన్యమనస్కంగా ఉన్న తనని గమనించాడు విక్రమ్. పవిత్ర, నీకేమైనా ఇబ్బందిగా ఉందా? నోనో, కానీ బాబు ఏడుస్తాడు, నేను త్వరగా వెళ్ళాలి. హో సారీ, సరే వెళ్దాం పద. ఇద్దరూ పైకి లేచి బయటకు నడిచారు. బాబు వయసెంత? రెండు నెలలు. వాట్, అంత చిన్న బిడ్డను వదిలేసి వచ్చావా? మరెవరు చూస్తున్నారు బాబుని? నా హస్బెండ్ చూసుకుంటున్నారు. హో. బయటకు వచ్చిన ఇద్దరికి కార్తీక్ కార్ దగ్గర నిలబడి కనిపించాడు. పవిత్ర కంగారుగా దగ్గరికి వచ్చింది. బాబు నిద్రపోతున్నాడులే, కంగారు పడకు. అమ్మయ్య, క్లాస్లో ఉన్నానే గాని నా మనసంతా వాడి దగ్గరే ఉంది. కార్తీక్ నవ్వుతూ వెనకే ఉన్న విక్రమ్ వైపు చూశాడు. పవిత్ర, ఎవరు నీ హస్బెండా? అవును. హాయ్, నా పేరు విక్రమ్, పవిత్రకి సీనియర్ని. ఆ సీనియరా? ఓ ఓ ఇప్పుడు కాదు, డిగ్రీలో నేను తన సీనియర్ని, ఇక్కడ మాత్రం లెక్చరర్ని. అనుకోకుండా తను ఇక్కడ కనిపించింది. నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు విక్రమ్. కార్తీక్ కూడా చేయి కలిపి తనని పరిచయం చేసుకున్నాడు. ఎనీవే, మీ జంట చాలా క్యూట్గా ఉంది. అండ్ మీరు తనని చదివించడం నిజంగా చాలా గ్రేట్. మీలా ఎవరూ ఆలోచించలేరు Karthik. You are a great husband. Vikram మాటలకు కార్తీక్ నవ్వుతూ పక్కకి చూశాడు. పవిత్ర గుర్రుగా తన వైపే చూస్తూ కనిపించింది. వెంటనే చూపు మరల్చి విక్రమ్ వైపు చూశాడు. అదేం లేదులే విక్రమ్, తను నా లైఫ్లోకి రావడమే నా అదృష్టం. నాలాంటి అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పండి? అవును, తను దొరకటం నిజంగా అదృష్టమే. You are lucky. Okay, late అవుతుంది, వెళ్ళండి. బాయ్ కార్తీక్, ఉంటాను పవిత్ర.
బాయ్ విక్రమ్ గారు. ఇక కట్ చేస్తే పవిత్ర స్నానం చేసి గదిలోకొచ్చి చీర కట్టుకుంటుంది. ఇంతలో కార్తీక్ బాబుతో లోపలికి వచ్చాడు. పవిత్ర కంగారుగా చీర అడ్డు పెట్టుకుని వెనక్కి తిరిగి నిలబడింది. హో సారీ సారీ, చూసుకోలేదు. అవును, ఎందుకు చూసుకుంటారు, తమరికి కళ్ళు నెత్తి మీద ఉంటాయి కదా. అబ్బా, బాబు ఏడుస్తున్నాడని తీసుకొచ్చాను, నాకేం తెలుసు నువ్వు చీర కట్టుకుంటున్నావని. ముందు మీరు బయటకు వెళ్ళండి. సరే సరే, ఏదో కొత్త మనిషి వచ్చినట్టు అంత కంగారెందుకు? మొదటిసారి చూస్తున్నానా ఏంటి? ఆ, ఏమన్నారు? ఏం లేదు, గుడికి వెళ్దామన్నావు కదా, త్వరగా రెడీ అవ్వమని చెప్తున్నా అంతే. నేను రెడీ అవ్వాలంటే తమరు బయటికి వెళ్ళాలి కదా. సరే వెళ్తున్నా. కార్తీక్ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. డోర్ లాక్ చేసి చీర కట్టుకుంటుంది తను. రెడీ అయ్యి బయటికి వచ్చేసరికి కుటుంబ సభ్యులు అందరూ అక్కడే కూర్చుని ఉన్నారు. రిషి బాబుని ఎత్తుకుని ఆడిస్తున్నాడు. పవిత్ర నవ్వుకుంటూ దగ్గరికి వచ్చి నిలబడింది. బావగారు, గుడికి వెళ్ళొస్తాం. సరేనమ్మా. రే కన్నా, త్వరగా వచ్చేయి, మనం మళ్ళీ ఆడుకుందాం. బాబుని పవిత్ర చేతికిచ్చాడు. కార్తీక్తో కలిసి బయటికి నడిచింది. అందరూ ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయారు. ఇద్దరూ ఎప్పటికీ అలా కలిసి ఉండాలి. భగవంతుడా, నువ్వే వలం చేయాలి. భయపడకమ్మా, పవిత్రలో కూడా చాలా మార్పు కనిపిస్తుంది. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. అదే జరిగితే ఏడుకొండల స్వామికి ముడుపు చెల్లిస్తారా? సరే, అందరం కలిసే వెళ్దాం. పవిత్ర కార్తీక్ బయటికి వచ్చి కారులో కూర్చున్నారు. కార్ స్టార్ట్ చేశాడు కార్తీక్. పవిత్ర బాబుని ఆడిస్తుంది. పవిత్ర, వీడికి ఇప్పటి వరకు మనం పేరే పెట్టలేదు, ఏం పేరు పెడదాం? అవును కదా, పేరు గురించి నేను అసలు ఆలోచించలేదు. సరేలే, ఇద్దరం కూర్చుని ఒక మంచి పేరు సెలెక్ట్ చేద్దాం, ఏమంటావు? సరే. కార్తీక్ సంతోషంగా తన చేయి పట్టుకొని ముద్దు పెట్టబోతుంటే చేయి వెనక్కి లాక్కుంది. నేను సరే అన్నది బాబుకు పేరు పెట్టడం గురించి మాత్రమే. ఏదో సంతోషంలో ఒక ముద్దు పెట్టాలి అనుకున్నాను, అది కూడా తప్పేనా? నా పర్మిషన్ లేకుండా నన్ను ముట్టుకోవటం తప్పే. అయినా ఏమనుకుంటున్నారు మీరు? డోర్ కొట్టకుండా లోపలికి రావటం, ఇప్పుడేమో ఇలా. నేను నీ భర్తనే కదా. భర్త అయితే ఏమైనా కొమ్ములు మొలిచాయా తమరికి? భర్త అయినా సరే భార్యకి ఇష్టం లేకుండా ముట్టుకునే హక్కు లేదు. అర్థమయ్యిందా? బాగా అర్థమయ్యింది. ఒక ముద్దుకే ఇంత రచ్చ అవసరమా? ఇంతకంటే ఎక్కువే చేశారు కదా తమరు. పెళ్లి మీద ఇష్టం లేదు, భార్య మీద ప్రేమ లేదు, కానీ కాపురం మాత్రం చేసేస్తారు. మళ్ళీ అబ్బాయి గారికి మూడొచ్చినప్పుడు మాత్రం అడ్డు చెప్పకూడదు. అడ్డు చెప్తే అబ్బాయి గారు కోపగించుకుంటారు కదా. అబ్బా, ఇది మళ్ళీ మొదలుపెట్టిందిరా బాబు. భార్యకి కొన్ని అభిప్రాయాలు, ఇష్టాలు ఉంటాయి. అవెందుకు మీరు అర్థం చేసుకోరు? అంటే అప్పుడేదో తెలిసి తెలియక జరిగిన పొరపాట్లవి.
అవును, తెలిసి తెలియక జరిగిన పొరపాట్లే. ఆ పొరపాట్ల వల్లే కదా నా జీవితం ఇలా తగలడింది. సరే, ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడేం చేస్తాను చెప్పు? ఏమీ చేయలేం. నిజమే, తప్పు తల్లిదండ్రుల్లోనే ఉంటే ఏం చేయగలం? ఎంతసేపు ఆడపిల్లల తల్లిదండ్రులు భర్త మాటకు ఎదురు చెప్పకూడదు, భర్తకి నచ్చినట్టుగా ఉండాలి, అత్తామామలకి సేవ చేయాలి, ఇంటి పనులు చేయాలి అని చెప్పేవారే గాని భార్యకి నచ్చినట్టుగా ఉండు, తనని గుండెల్లో పెట్టుకుని చూసుకోమని చెప్పేవాళ్ళు లేరుగా. అసలు పెళ్ళనే పదానికి అర్థాన్నే మార్చేశారు. మీ దృష్టిలో భార్య అంటే మీ ఇంటి పని కోసం, ఒంటి పని కోసం జీతం భత్యం లేని ఒక పని మనిషి కింద లెక్క, అంతే కదా? మిగతా వాళ్ళ సంగతి నాకు తెలీదు. నేను మాత్రం అలా అనుకోవటం లేదు పవిత్ర. మొదట్లో నీ పట్ల కొంచెం అనుచితంగా ప్రవర్తించిన మాట నిజమే. కానీ నేనిప్పుడు రియలైజ్ అయ్యాను కదా. నా మనసుని చంపేసి మీరు రియలైజ్ అయితే మాత్రం ఉపయోగమేముంది? రియలైజ్ అయ్యారంట, ఏదో గొప్ప పని చేసినట్టు చెప్తున్నారు చూడు. సరే, నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలి? నువ్వేం చేయమంటే అది చేస్తాను, చెప్పు. నిజంగా చేస్తారా? విడాకులు ఇవ్వడం తప్ప ఇంకేం అడిగినా చేస్తాను. హో మంచిది, కారాపండి. ఎందుకు? గుడి దగ్గరికి వచ్చేసాం. హో, మాటల్లో పడి మర్చిపోయాను. నువ్వు బాబుని తీసుకొని లోపలికి వెళ్ళు, నేను కార్ పార్క్ చేసి వస్తాను. సరే. పవిత్ర లోపలికి వెళ్ళింది. కాసేపటికి కార్తీక్ కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. ఇద్దరూ బాబుతో కలిసి పూజ చేయించి వెనక్కి వచ్చారు. వెళ్దామా పవిత్ర? అప్పుడేనా? ఇంకా పూజ పూర్తి కాలేదండి. అయిపోయిందిగా. హా, పూజ అయ్యింది. మరి ప్రదక్షిణలు? ఏంటి ప్రదక్షిణలా? అసలే నీరసంగా ఉన్నావు, అవసరమా ఇవన్నీ? అవసరమే. మొక్కుబడిగా గుడికొచ్చి వెళ్ళిపోతే ఎలా? చేయాల్సినవన్నీ పద్ధతి ప్రకారం చేయాలి కదా. సరే, నీ తరపున కూడా నేనే ప్రదక్షిణలు చేస్తా గానీ నువ్వు అలా కూర్చో. నిజంగా? తర్వాత మాట తప్పకూడదు మరి. అబ్బా, చేస్తానన్నానుగా. ఆహా, సరే చేయండి. కానీ మధ్యలో నా వల్ల కాదు అని వెనకడుగు వేయకూడదు. అలా ఏమనను. అయినా మూడు ప్రదక్షిణలే కదా. Two one six. ఏంటి? మీరు విన్నది కరెక్టే, టూ వన్ సిక్స్. అదేం లెక్కే, మామూలుగా వన్ నాట్ ఎయిట్ కదా చేస్తారు. నిజమే, కానీ మీరేమన్నారు? నేనేమన్నాను? నీ ప్రదక్షిణలు కూడా నేనే చేస్తాలే అన్నారా లేదా? అన్నాను. అయితే? అయితే అంటారేంటి? మనిద్దరం కలిసి ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకున్నాను. నా బదులు కూడా మీరే చేస్తానన్నారు కదా. సో మీవి వన్ నాట్ ఎయిట్, నావి వన్ నాట్ ఎయిట్, మొత్తం కలిపి టూ వన్ సిక్స్ చేసేయండి. ఏంటి చేసేది? ఈ గుడి చూసావా ఎంతుందో? అన్ని ప్రదక్షిణలు చేస్తే మొక్కు సంగతి ఏమో గాని నేను మాత్రం డైరెక్ట్గా కైలాసానికే చేరుతాను. గూగుల్ మొత్తం వెతికానండి, ఈ సిటీలో ఇంతకన్నా పెద్ద టెంపుల్ కనిపించలేదు. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. విశాలంగా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు కానివ్వండి. తప్పదా?
పవి, ఇంకోసారి ఆలోచించవే. సరే, మనం జంటగా కలిసి ఉండాలని మొక్కుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే మానేయండి, మనం విడాకులే తీసుకుందాం. కార్తీక్ తన వైపు గుర్రుగా చూస్తూ ప్రదక్షిణలు స్టార్ట్ చేశాడు. పవిత్ర తనలో తానే నవ్వుకుంటుంది. ఇదిగో, ఏదో మొక్కుబడిగా కాదు, మనసు పెట్టి చేయండి. అప్పుడే ఆ మొక్కుని దేవుడు కరుణిస్తాడు. అలాగేలే, నువ్వు కౌంటింగ్ సరిగ్గా చెయ్యి. ఆ ఆ సంగతి నేను చూసుకుంటాలే, మీరు కానివ్వండి. పవిత్ర అక్కడే కూర్చుని లెక్క పెడుతుంది. పది ప్రదక్షిణలు చేసేసరికి అలుపొచ్చింది కార్తీక్కి. నీరసంగా పవిత్ర పక్కనే ఉన్న స్తంభానికి ఆనుకుని నిలబడ్డాడు. అమ్మో, గుడింత పెద్దగా ఉందేంటే బాబు, ఉఫ్, ఎన్నయ్యాయి? అది ఎన్నయ్యాయి అని అడిగితే అలా బిక్కమొహం వేసుకొని చూస్తున్నావేంటి? సారీ అండి, కౌంటింగ్ మిస్ అయ్యింది. ఏంటి మిస్ అయ్యిందా? నీ ఎంకమ్మ, మిస్ అవ్వడం ఏంటే? పోనీ ఒక పది చేసుంటానా? గుర్తులేదండి. అలా ఉజ్జాయింపుగా అనేసుకొని అది తప్పైతే దేవుడు ఆగ్రహిస్తాడు. ఎందుకొచ్చిన గొడవ, మళ్ళీ మొదటి నుంచి చేసేయండి. ఏంటి మళ్ళీ మొదటి నుంచా? నా వల్ల కాదు. అలా అనకూడదండి, దేవుడు ఆగ్రహిస్తాడు. ఆ తర్వాత ఏమైనా జరిగితే మనమే కదా బాధపడాలి. అర్థమయ్యింది, ఇదా దేవుడి ఆగ్రహం కాదు, నా దేవి ఆగ్రహం అని నాకు బాగా అర్థమయ్యింది. పవిత్ర నవ్వుకుంటుంది. కార్తీక్ తనకి దగ్గరగా వచ్చి కళ్ళలోకి చూశాడు. ఆ దేవుడి కోసం కాదు పవిత్ర, నీకోసం చేస్తాను. నువ్వే అన్నావుగా మనం కలిసి ఉండాలని మొక్కుకున్నాను అని. అది నిజం కావాలని కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా చేస్తున్నాను. కౌంటింగ్ స్టార్ట్ చేయి. నవ్వుతూ ప్రదక్షిణలు స్టార్ట్ చేశాడు. పవిత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఇంతలో బాబు కేరింతలు కొట్టడంతో బాబు వైపు చూసింది తను. ఏంటి నాన్న, ఈ ప్లేస్ నీకు నచ్చిందా? మీ డాడీ కూడా బాగా నచ్చినట్టుంది, అందుకే ఇక నుంచి కదలడం లేదు. చూద్దాం ఎంతవరకు చేస్తాడో. నాకు తెలిసి ఇంకో నాలుగు ప్రదక్షిణలు చేసి కింద పడతాడు చూడు. పవిత్ర నవ్వడంతో బాబు కూడా నవ్వుతూ కేరింతలు కొడుతున్నాడు. కార్తీక్ మాత్రం ప్రదక్షిణలు చేస్తూనే పవిత్రను చూసి నవ్వుకుంటాడు. నీ సంతోషాలన్నీ నా వల్లే దూరమయ్యాయి పవిత్ర. అవి తిరిగి నీ దగ్గరికి చేరుకోవాలి. భగవంతుడా, నేను ఇప్పటి వరకు నిన్నేమీ కోరుకోలేదు, ఇప్పుడు కోరుకుంటున్నా. నా పవిత్ర, నా బాబు నాకు దూరం కాకుండా చూడు. మనసులోనే అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. నాలుగు ప్రదక్షిణలు కూడా చేయలేడు అనుకున్నవాడు ఆగకుండా చేస్తూ ఉండేసరికి పవిత్రకి ఆశ్చర్యం వేసింది. చివరికి ఎలాగో కింద మీద పడుతూ ప్రదక్షిణలు పూర్తి చేసి నీరసంగా పవిత్ర పక్కనే కూలబడ్డాడు. పవిత్ర అతన్నే చూస్తూ కూర్చుంది. చెమటలతో ఒళ్ళంతా తడిసిపోయింది. పాపం అనిపించి తన చీర కొంగుతో కార్తీక్ చెమటలు తూడుస్తుంది. కార్తీక్ నవ్వుతూ తన వైపు చూశాడు. దేవిగారి ఆగ్రహం చల్లారినట్టేనా? ఈ పూటకి చల్లారింది లేండి, వెళ్దామా? ఈ పూటకా? ఏం చేస్తాం, పద. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.